Karthika Deepam serial today July eleventh episode. Jyotsna plan బెడిసి కొట్టింది. అసలు నేను టెడ్డీ బేర్లో దాచిన రింగులు దీపా చేతిలోకి ఎలా వచ్చాయి అని కంగారు పడి వెంటనే తన గదిలోకి పరుగు తీసి టెడ్డీ బేర్లో చూస్తే రింగులు అక్కడ లేవు. దాంతో జ్యోత్స్నకు దిమ్మ తిరిగిపోయింది. తాను దాచిన రింగులు దీపా చేతిలోకి ఎలా వచ్చాయని తల పట్టుకుంది. నిశ్చితార్థాన్ని ఆపాలని తను చేస్తున్న ప్రయత్నాలన్నీ కార్తీక్ బాబుకు తెలిసిపోయాయని అనుకుంటుంది. ఇంతలో పారుజాతం కోపంగా జ్యోత్స్న గదిలోకి వచ్చింది. వచ్చీ రావడంతోనే జ్యోత్స్న చెంప చెల్లుమనిపించింది. తనను ఇరికించాలని ప్రయత్నించినందుకు పారుజాతం ఆగ్రహంతో ఊగిపోయింది. అందరి ముందు నన్ను వెర్రిదాన్ని చేశావు కదా అంటూ జ్యోత్స్నపై మండిపడింది. అసలు రింగులు నేను తీయకపోయినా మా తాత శివనారాయణ ముందు నా మీదకు ఎలా నెట్టేస్తావు? నువ్వు చేసే పనులేవీ సరిగా లేవు. నువ్వు దీపాకు ఇచ్చి నా మీదకు తోసేస్తావా అని నిప్పులు చెరిగింది. దానికి జ్యోత్స్న, నేను దీపాకు ఇవ్వలేదు. కార్తీక్ బాబే రింగులు దొంగలించాడు. వాడు చాలా తెలివైనవాడు. వాడితో ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు అని అంది. జాగ్రత్తగా ఉన్నా ఫలితం లేదు. కార్తీక్ బాబు, దీపాలకు నిజం తెలిసిపోయినట్టుంది అని పారుతో చెప్పింది. ఈ ఇంటికి వారసురాలిని నేను కాదనే నిజం వాళ్లకు తెలిసిపోయిందమ్మా అని జ్యోత్స్న పారుజాతంతో వివరిస్తుంది. దానికి పారు, అలా ఏం జరిగి ఉండదు. ఏదైనా చిన్న విషయానికి తెలిస్తేనే రచ్చ రంబోలా చేసే కార్తీక్ బాబు, దీపాలు ఇంత పెద్ద రహస్యం తెలిసినా కూడా సైలెంట్గా ఉంటారా అని అనుమానం వ్యక్తం చేస్తుంది. ఉంటారు. ఎందుకంటే దీపానే మా మమ్మీ అసలు కూతురు, నేను ఈ ఇంటికి అసలు వారసురాలిని కాదు కాబట్టి అని జ్యోత్స్న ఒక్కసారిగా నోరు జారుతుంది. దాంతో పారుజాతం షాకైపోతుంది. ఏంటే, దీపానే సుమిత్ర అసలు కూతురా అని ప్రశ్నిస్తుంది. తొందర్లో నోరు జారకూడదు అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. దీపానే సుమిత్రకు అసలు కూతురు అనే విషయాన్ని ఎప్పటికీ పారుజాతానికి తెలియనివ్వకూడదని, పారుజాతానికి తెలిసేలోపు దీపాను చంపేయాలని లోపల పథకం వేసుకుంటుంది. బయటికి మాత్రం సుమిత్ర అసలు కూతురులాగానే దీపా ఫీల్ అవుతోంది అని కవర్ చేస్తుంది. సుమిత్ర అసలు కూతురు పురిట్లోనే చచ్చిపోయింది. తిరిగి రాలేదు. ఆ విషయానికి ఎవరికీ తెలియదు. తెలిసినవాళ్లెవరూ బతికిలేరు అని పారుజాతం జ్యోత్స్నతో ధీమాగా చెబుతుంది. మరోవైపు రింగుల విషయంలో తమను కంగారు పెట్టిన కార్తీక్ బాబును నిలదీసేందుకని పారుజాతం, జ్యోత్స్న ఇద్దరూ వాళ్ల దగ్గరికి వెళ్తారు. అక్కడ కార్తీక్ బాబు దీపా జడలో గులాబీ పువ్వు పెడుతుంటాడు. ఆ గులాబీ కోసం పారు మళ్లీ గొడవ పడుతుంది. ఈ సమయంలోనే జ్యోత్స్న చెంపపై చేతి అచ్చులను చూసి కార్తీక్ బాబు ఏంటి సంగతి అని అడుగుతాడు. పారుజాతమే కొట్టిందని జ్యోత్స్న ఒప్పుకుంటుంది. ఇక మీరెందుకు ఇలా చేస్తున్నారా అని పారు అడుగుతుంది. దానికి కార్తీక్ బాబు చిరునవ్వుతో, మున్ముందు నీకే తెలుస్తుందిలే పారు అని సమాధానం ఇస్తాడు. కార్తీక్ మళ్లీ ఏదో కొత్త ప్లాన్తో ఉన్నాడని స్పష్టమవుతుంది.